జగచాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో భిన్న స్థలాల కోసం బిల్లని కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చి నివాళులకు పెంచిన ప్రతి ఒక్క జర్నలిస్టులకు ప్రత్యేక క్రితం కలిగిస్తున్నారు జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు హిందూ స్థలాలు కేటాయించాలని గత నాలుగు రోజులుగా చలికాల పట్టణంలోని ఆర్డో చరస్థలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సారు గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలు వేసి నివాళులు అర్పించడం జరిగింది వారు కళలు కన్నా తెలంగాణ వచ్చింది కానీ తెలంగాణ సాకారం కావడానికి కృషి చేసిన జర్నలిస్టుల కళలు మాత్రం కళలుగానే మిగిలిపోయాయి ఈ వచ్చే మళ్ళీ వచ్చే జయంతి లోపైన వారు కళ్ళగన్న కళలు అంటే జర్నలిస్టులు కళ్ళగన్న కళలు సాకారం అవుతాయని ఇళ్ళ స్థలాలు వస్తాయని ఆశిస్తున్నాను జయశంకర్ సార్ ఒక గొప్ప వ్యక్తి కాదు అంతకంటే ఒక మంచి మహోపాధ్యాయుడు ఈ మాట ఎందుకంటున్నానంటే ఆయన జన్మించిందే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన విద్యార్థి దశ నుండే ఆనాడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నిజాం పాలకుల ఆధీనంలో సంస్థానంగా ఉండేదో ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వెంటనే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏవైతే విలీనం చేయాలని ఆలోచన వచ్చిందో అప్పుడు కమిటీ వేశారు ఆ కమిటీకి అప్పుడు జయశంకర్ సార్ కేవలం ఒక ఇంటర్మీడియట్ విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు మా తెలంగాణ మాకు మాత్రమే ఉండాలి మా తెలంగాణ రాష్ట్రం గానే ఉండాలి భాషా ప్రాతిపదికన ఈ రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలపకూడదు ఎందుకు అన్నడంటే ఆ విధంగా ఆయన ఆ రోజు ఆంధ్రాలో అక్షరాస్యత శాతం కొంచెం ఎక్కువగా ఉండే తెలంగాణతో పోల్చినప్పుడు సో పాలకులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు నిధులు నియామకాలు ఇవన్నీ దోచుకువెళ్ళేటటువంటి ప్రమాదం ఉందని ఆనాడు ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే గ్రహించి ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి కమిటీకి అయినప్పటికీ ఆ కమిటీ ఆయన అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఆయన ఒక విద్యార్థిగానే చూసి పరిగణలోకి తీసుకోకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో విలీనం చేయడం జరిగింది అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నాను ఒక మహోపాధ్యాయుడు ఎందుకనంటే ఎందుకన్నానంటే ఆయన విద్యార్థి దశ నుండే తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుతున్నాడు తెలంగాణ మొదలైంది తెలంగాణ నినాదం మొదలైందే ప్రొఫెసర్ జయశంకర్ సార్ దగ్గర నుండి ఆయన ఆ తర్వాత తెలంగాణ తర్వాత ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కేసీఆర్ గారు ఎప్పుడైతే ఉద్యమం స్టార్ట్ చేశారో ఆ ఈ బీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీని రాష్ట్ర సాధన కోసం స్థాపించాలనేటటువంటి ఒక సిద్ధాంతం రూపొందించింది అంటే ఇది ఒక పొలిటికల్ పార్టీ ద్వారా అయితేనే ఇది సాధ్యమవుతుంది కేవలం ఈ ధర్నాలు నిరసనలు చేస్తే మాత్రమే సాధ్యమయ్యే పరిస్థితి లేదు ఎందుకంటే ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష అనేది ఒక ఒక పవర్ ఉంటే అంటే ఒక మనకు ఒక రాజకీయ పార్టీ ద్వారా మనం కొట్లాడితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించవచ్చు అని చెప్పే ఉద్దేశంతో ఆయన ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసి కేసీఆర్ గారి ద్వారా బిఆర్ఎస్ ఆ రోజు టీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని స్థాపించడం జరిగింది ఆ పార్టీ ద్వారా కేసీఆర్కి వెనకాల వెనుదానుగా ఉంటూ ఆయన అనేక రకమైన సిద్ధాంతాలను రచించి తెలంగాణ ఉద్యమం కోసం మన హరిశలో పాటుపడినటువంటి గొప్ప దార్శనికుడు మన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారు ఆయన ఇంత గొప్ప వ్యక్తితో ఒక్క మాటలో మనం ఎక్కడైనా ఆత్మకూరులో జన్మించాడు ఆత్మకూర్ మండలంలో ఒక చిన్న కుగ్రామంలో జన్మించాడు ఆయన పేరు మీద ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి అనేటటువంటి జిల్లా అని ఉండడం అనేది చాలా గర్వకారణం ఈ సందర్భంగా జయశంకర్ సార్ జయంతి రోజున ఆయనను ఒకసారి స్మరించుకునే అవకాశం మళ్ళీ ఒకసారి రావడం అదృష్టంగా భావిస్తూ తెలియజేసుకుంటాను